నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ appasani rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రాజేష్ గారు, తెలుగుదేశం పార్టీలో చేరికలు జరుగుతున్నాయి. వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు, టీడీపీతో టచ్లో ఉన్నవాళ్ళు మొన్ననే జాయినింగ్స్ కూడా జరిగాయి. అయితే 11 మంది ఇన్ఛార్జీలు మార్చిన దగ్గర నుంచి ప్రచారం చాలా జోరుగా జరుగుతుంది సార్. 40 మంది రెడీగా ఉన్నారు వైసీపీ నుంచి టీడీపీలోకి రావడానికని. ఎట్లా చూస్తారు సార్? అంత భారీ చేరికలు ఉండే అవకాశం ఉందంటారా నిజంగానే?
మనం కొన్ని కొన్ని ఋతువుల్లో వలస పక్షులు అని చెప్పని చూస్తూ ఉంటాం. సైబీరియా నుంచి వలసలు వస్తాయి అని చెప్పని, సహారా డెజర్ట్ నుంచి వలసలు వస్తుంటాయి అని చెప్పని, సంతానోత్పత్తి కోసం అని చెప్పని అనువైన ప్రదేశాలు చూసుకొని వివిధ ప్రాంతాల నుంచి, వివిధ ఖండాంతరాల నుంచి కూడా పక్షులు వలస వచ్చి వాటి పని చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లాగే మేబీ మన ప్రాంతం నుంచి కూడా కొన్ని పక్షులు వలస వెళ్తాయేమో మనం ఇప్పుడు గమనించలేదు, కానీ వేరే ఖండాల నుంచి మన దగ్గరకు వచ్చే పక్షులు మనం చూస్తూ ఉంటాం.
అవును.
అట్లాగే ఇవాళ రాజకీయాల్లో కూడా ఏమైపోయిందంటే అధికారమే పరమావధిగా. ఒకప్పుడు సిద్ధాంత బలంతో రాజకీయాలు చేసేవాళ్ళు, జీవితకాలం పాటు ఒకే పార్టీకి కట్టుబడి ఉండేవాళ్ళు. వాళ్ళు నమ్మిన సిద్ధాంతం కోసం గెలుపోటములతో సంబంధం లేదు. ఆస్తులు సంపాదించడం ప్రధానంగా రాజకీయం జరిగేది కాదు. సమాజ సేవే ధ్యేయంగా రాజకీయాల్లో కొనసాగేవాళ్ళు. కానీ ఇవాళ రాజకీయాలు అనేటప్పటికీ పర్సెప్షన్ మొత్తం మారిపోయింది. ఇవాళ రాజకీయాలు అంటే చాలా కాస్ట్లీ అఫైర్ అయిపోయింది. ప్రజల ఆలోచనలు, ప్రజల ఆశలు, ఎక్స్పెక్టేషన్స్ కూడా అట్లాగే మారిపోయినాయి. ప్రజలు కూడా రాజకీయ నాయకుడు అంటే మనకివ్వకేం చేస్తారు?
ఓకే.
ప్రజల ఆలోచనలో ఎప్పుడైతే ఆ మార్పు రావడం మొదలైందో రాజకీయ నాయకులు కూడా ఈజీ అయిపోయింది. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ ఆస్పెక్ట్. ఒక రియల్ ఎస్టేట్ ఎట్లాగో, ఒక కాంట్రాక్ట్ ఎట్లాగో, ఒక సినిమా నిర్మాణం ఎట్లాగో, రాజకీయాలు అనేది డ్యామ్ షూర్ బిజినెస్ ఇది.
ఓకే.
అంటే మిగిలిన వ్యాపారాల్లో నష్టాలు రావడానికి ఆస్కారం ఉంటుందేమో కానీ రాజకీయంలో నష్టం రావడానికి ఆస్కారం లేదు. పెట్టుబడి పెట్టామా, ఆ పెట్టుబడికి నాలుగింతలు సంపాదించగలిగామా? ఎప్పుడైతే రాజకీయాల్లో ఈ ఒరవడి ప్రధానమైపోయిందో ఇవాళ రూట్ లెవెల్ నుంచి ఒక పంచాయతీ సర్పంచ్గా గెలవాలి అన్నది కూడా లక్షలతోటి ముడిపడ్డ వ్యవహారం అయిపోయింది. ఇవాళ స్థానిక నాయకత్వాల్లో ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి రేపు వీళ్ళు సాధించేది ఏంటి అంటే, ఒక రకంగా మాట్లాడుకుంటే స్థానిక నాయకత్వాల్లో పెద్ద స్కోప్ కూడా ఉండదు వీళ్ళు ఏదో అవినీతి చేయడానికి. ఎందుకంటే అక్కడ ఉండే బడ్జెట్ చాలా కొద్ది బడ్జెట్ ఉంటుంది. కాకపోతే స్థానిక నాయకుడు అనిపించుకోవాలని చెప్పని ఒక వాడి అహం తృప్తి పడుతుంది తప్ప, కానీ ఒక స్థాయి నాయకులు అనేటప్పటికీ వాళ్ళ అన్ని రకాలుగా ఒక వ్యాపారమయమైపోయింది. ఇదే సందర్భంలో ఇవాళ తెలుగుదేశం పార్టీలో కనుక అవకాశాలు ఉండట్లేదు, వైసీపీ పార్టీలో పదవులు దక్కడానికి ఆస్కారం ఉంటుంది, లేదు అధికారంలో దక్కడానికి ఆస్కారం ఉంది అంటే ఇట్నుంచి అటు ఫిరాయిస్తారు.
లేదు వైసీపీ పార్టీలో పరిస్థితులు కొంచెం అనుకూలంగా లేవు, అక్కడ తమ అభ్యర్థిత్వం పరిగణలోకి తీసుకోబట్టలేదు, లేదు రేపటి రోజున మళ్ళీ ప్రభుత్వం రావడానికి ఆస్కారం లేదనే పరిస్థితులు కనుక కొద్దిగా అట్లా స్మెల్ చేయగానే అటు నుంచి ఇటువైపు దూకేయడానికి సిద్ధపడుతున్నారు.
ఈసారి వైసీపీ రాదని వాళ్ళకు అర్థమైపోయిందంటారా? అందుకే ఈ చేరికలు అంటారా?
ఒకటి, వైసీపీ పార్టీ వాళ్ళకి ఇంటర్నల్గా ఉన్న సమాచారం ఏంటనేది పక్కకు పెట్టేస్తే వాళ్ళ పార్టీని కొంత సంప్రోక్షణ దిశగా వాళ్ళు అడుగులేస్తున్నారు. పార్టీని సంస్కరించుకునే లక్ష్యంతో కొంతమంది అభ్యర్థిత్వాన్ని పరిగణలోకి తీసుకోకూడదు అని చెప్పని వాళ్ళు ఇంటర్నల్గా డెసిషన్ తీసుకున్నారు. అది ఈ ఉన్న స్క్వాడ్ తోటి ఎలక్షన్స్కి వెళ్తే దాన్ని ఫేస్ చేయలేమనే ఇన్ఫర్మేషనా, కారణం ఏదైనా కానీ అక్కడ వాస్తవ పరిస్థితి ప్రకారం చూసుకుంటే ప్రభుత్వం పట్ల యాంటీ ఇన్కంబరెన్స్ అనేది పెరుగుతున్నది వాస్తవం. అక్కడ ఒక బ్లేమ్ గేమ్ నడుస్తుంది. ఆ బ్లేమ్ గేమ్ ఏంటి? నాకు క్రెడిబిలిటీ ఉంది, ఎమ్మెల్యేలకి ప్రజల్లో గ్రాఫ్ తగ్గిపోయింది, ఎమ్మెల్యేలని నేను దాన్ని పెంచుకోమని చెప్పాను, గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు చేరువగమ్మని చెప్పాను. ఆ చేరువ కాని ఎమ్మెల్యేలకి నేను కఠిన నిర్ణయాలు తీసుకుంటానని నేను ముందే హెచ్చరించాను. అయినా సరే దాన్ని పాటించని ఎమ్మెల్యేని నేను ఇవాళ తప్పిస్తున్నాను అని చెప్పని పార్టీ నాయకుడు ఆయన వర్షన్ ఆయన చెప్పుకుంటానికి ఆస్కారం ఏర్పడింది. ఎందుకంటే ఆయన వర్క్షాపులు అదే చాలా సందర్భాల్లో రిపీటెడ్గా చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
ఎమ్మెల్యేలు ఏమంటున్నారు, మాకేం నిర్ణయాధికారం ఉంది కాబట్టి ఇవాళ 4 సంవత్సరాల 6 నెలల పరిపాలనా హయాంలో సెంట్రలైజ్డ్గా డెసిషన్స్ అన్ని మీరే తీసుకున్నారు, మీరే ఎగ్జిక్యూట్ చేశారు. ఇవాళ ప్రజల్లో క్రెడిబిలిటీ పెరిగినా మీరే బాధ్యులు, తగ్గినా మీరే బాధ్యులు. ఎమ్మెల్యేలుగా మేము నిమిత్త మాత్రలుగా ఉండిపోయాం, ఇవాళ మమ్మల్ని బలిపశువులు చేయటం ఏంటని చెప్పని ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఒకటి వాస్తవమైన పరిస్థితి ఏంటి అంటే అక్కడ రాజకీయంగా మనకు అవకాశాలు ఉండవు అనే ఒక అనిశ్చిత వాతావరణం ఆ ఎమ్మెల్యేలు ఏర్పడింది అయితే వాస్తవం. రేపటి రోజున మళ్ళీ మా అభ్యర్థిత్వాలు ఖరారు కావు, పార్టీ వైపు నుంచి ఆ స్పష్టత ఇచ్చేస్తా ఉన్నారు. ఎవరెవరికైతే రేపటి రోజున మళ్ళీ అవకాశం ఇవ్వదలుచుకోలేదో వాళ్ళని పిలిచి మాట్లాడుతున్నారు. మొన్నటి వరకు అసలు పిలిచి మాట్లాడిన ప్రయత్నం కూడా లేదు.
ఓకే.
నిన్న ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి జగ్గంపేట, పిఠాపురం, ఇంకొక నియోజకవర్గం ఏదో ఒక 3 నియోజకవర్గాలకు సంబంధించి వాళ్ళని పిలిచి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలతో మాట్లాడినట్టుగా మిథున్ రెడ్డి గారు అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన వాళ్ళని అమరావతికి పిలిపించి వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసినట్టుగా మీ ముగ్గురు అభ్యర్థిత్వాలు ఖరారు కావడం లేదు, మేము అక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నాము, పలానా వాళ్ళకి కూడా కేటాయించబోతున్నామని చెప్పని ఆ ప్రత్యామ్నాయ అభ్యర్థులు ఎవరనేది కూడా వాళ్ళకి తెలియజేసినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఒకటి వాస్తవం, ఖచ్చితంగా అధికారంలో నిన్నటిదాకా పదవులు అనుభవించారు, అధికార పార్టీలో కొనసాగున్నారు. రేపటి రోజున తమకు అవకాశాలు దక్కవు అనుకున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళ షెల్టర్ వాళ్ళు చూసుకునే ప్రయత్నం జరుగుతుంది ఇక్కడ. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే ఇవాళ వాళ్ళకి అక్కడ అవకాశాలు దొరక్క తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారు.
అవును.
అదే పార్టీ మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చుద్దన్నా, లేదు వాళ్ళ అభ్యర్థిత్వాలు మళ్ళీ ఖరారు అవుతాయి అన్నా కూడా నిన్నటి వరకు ఎటువంటి రాజకీయ వైరం మీతో కొనసాగించారో అదే వైఖరి రేపు కూడా కొనసాగించడానికి వాళ్ళు సిద్ధం.
ఇవాళ ఆ పార్టీ అధికారంలోకి రాలేదనే సంకేతాలైనా వాళ్ళకి అందాలి. లేదు వాళ్ళ అభ్యర్థతలు ఖరారు కావటం లేదు కాబట్టి అయినా సరే ఇవాళ నిన్నటిదాకా మీతో కయ్యం, ఇవాళ వియ్యానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వైసీపీ పార్టీ నుంచి కొంతమంది శాసనసభ్యులు లేదు ఆ స్థాయి నాయకులు ఈ పార్టీలోకి ఫిరాయించారు అనేది మైండ్ గేమ్ ప్రకారం చూసుకుంటే కొంతవరకు ఆ పార్టీ నుంచి మా పార్టీలోకి వలసలు వచ్చారని చెప్పని చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ నిన్నటి వరకు పార్టీలో ఆయా నియోజకవర్గాల్లో కష్టపడి పనిచేసి పార్టీ క్రైసిస్ పీరియడ్లో నాయకుడు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్న సందర్భంలో, ప్రభుత్వం దమననీతిని ప్రదర్శిస్తున్న సందర్భంలో, నిర్బంధకాండ కొనసాగిస్తున్న సందర్భంలో కూడా పార్టీలో కొనసాగున్న నాయకుల పరిస్థితి ఏంటి?
సార్, ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ కావచ్చు, డిఎల్ రవీంద్రారెడ్డి కావచ్చు, బొత్స ఫ్యామిలీ కావచ్చు, బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు, వీళ్ళందరూ చేరితే తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీకి నష్టం చేకూరే ఎక్కువ అవకాశం ఉందంటారా? ఎట్లా చూడాలి?
ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ప్రస్తావన తీసుకొచ్చారు. ఇప్పుడు అదే ఒంగోలు నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ గారు గత ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద గెలుచున్నారు. 2019లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చేతిలో ఓడిపోయి ఉన్నారు. ఇవాళ ఆయన అక్కడ ఇన్ఛార్జ్గా కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అభ్యర్థిత్వం ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఖరారు చేయాలి అని అంటే ఆయనకి ప్రత్యామ్నాయ నియోజకవర్గాన్ని ఏర్పాటు చూడాల్సిందేగా. ఆ నియోజకవర్గంలో ఇవాళ వరకు పార్టీ కోసం నిలబడి ఉన్న ఇన్ఛార్జిని తప్పించేసి ఇప్పుడు కొత్తగా ఆ పార్టీలో నుంచి వచ్చిన నాయకుడికి అకామిడేట్ చేసే పరిస్థితిలో డెఫినెట్గా పార్టీ శ్రేణులు డిమోరలైజ్ అవుతాయి కదా. కాబట్టి దాన్ని ఆ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏ విధంగా చేయగలుగుతారు, ఎక్కడ ఆయన్ని అకామిడేట్ చేయగలుగుతారు? ఆయన కూడా అది ఆప్షను ఇష్టపూర్వకంగా ఉండాలి. మరి నా ఉద్దేశం అయితే అంటే ఏ నియోజకవర్గం అయినా సరే ఆల్రెడీ క్రైసిస్ పీరియడ్లో తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని ఇవాళ కష్టకాలంలో అధికారం కోల్పోయిన సందర్భంలో ప్రభుత్వం నుంచి నిర్బంధకాండ, ప్రలోభాలు అన్నీ ఎదురవుతున్న సందర్భంలో కూడా మా పార్టీలోకి వస్తే మీకు ఈ అవకాశాలు కల్పిస్తామని చెప్పని ఆఫర్స్ అధికార పార్టీ వైపు నుంచి వచ్చిన సందర్భంలో కూడా అధికార పార్టీ వైపు అడుగేయకుండా పార్టీకి కట్టుబడి ఉన్న లాయల్టీ ప్రదర్శించే నాయకులు ఉన్నారు కదా, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకనంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ కూడా 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ నేపథ్యంలో చాలా ఆటుపోట్లు చూసింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగిన మొదట్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన సంవత్సరంన్నరకే నాదెండ్ల భాస్కర్ గారి రూపంలో ఒక థ్రెట్ ఎదుర్కొంది. ఆ తర్వాత పివి నరసింహారావు గారు ఆయన అంటే ప్రధానమంత్రిగా ఆయన అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టకుండా ఆయన ఎన్నికకి సహకరిస్తే ఆయన నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీలో చీలికి తీసుకొచ్చిన సందర్భాలు చూసాం. రకరకాల పరిస్థితులు, పరిణామాలు. తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం ఒక దెబ్బ పడింది, వైసీపీ పార్టీ ఆవిర్భావం, ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం, ఇట్లా రాజశేఖర రెడ్డి గారు ఆపరేషన్ ఆకర్షం, ఇట్లా వివిధ ఆటుపోట్లని ఎదుర్కొని తట్టుకొని ఇవాళకి పార్టీ పట్ల లాయల్గా ఉన్న చాలామంది నాయకులు ఆయా నియోజకవర్గాల్లో పనిచేసుకుంటూ ఉన్నారు.
ఓకే.
ఆయా నాయకులతోటి అంకిత భావంతో పనిచేస్తూ ఉన్న కార్యకర్తలు ఉన్నారు. ఇవాళ వీళ్ళందరి మనోభావాలు దెబ్బతినే పరిస్థితి తీసుకురాకూడదు. ఖచ్చితంగా వాళ్ళతో కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ నియోజకవర్గాల్లో ఒకవేళ అక్కడున్న నాయకత్వం కన్నా మెరుగైన నాయకత్వం బయట పార్టీ నుంచి వచ్చిన వారా అక్కడ కనుక పార్టీ బలోపేతానికి ఆస్కారం ఉంటుంది అని అంటే అక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ నాయకులతోటి మాట్లాడి వాళ్ళని నచ్చజెప్పి ఆ సర్దుబాటు ధోరణి అంటే ఆ బయట నుంచి వచ్చే వాళ్ళకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ నాయకులకి మధ్య ఆ సర్దుబాటు ధోరణి సాధించిన తర్వాత అటువంటి చర్యలకు ప్రోత్సహించాలి తప్ప వస్తున్నారు కదా అని చెప్పని గుండుగుత్తగా మొత్తం నాయకులందరినీ తీసుకున్న పక్షంలో ఖచ్చితంగా మళ్ళీ తెలుగుదేశం పార్టీలో కూడా అటువంటి సంక్షోభ పరిస్థితులు ఎదురవడానికి ఆస్కారం ఉంటుంది.
సార్ గతంలో అంటే సార్ 22 మంది ఎమ్మెల్యేలు జాయిన్ అయితే 22 మందికి టికెట్లు ఇస్తే 21 మందే గెలిచారంట సార్ వైసీపీ నుంచి గతంలో టీడీపీకి వచ్చిన వాళ్ళ పరిస్థితి.
అది తెలుగుదేశానికే కాదు, ఇవాళ మీరు గమనించుకుంటే మొన్న టీఆర్ఎస్ పార్టీలో వివిధ పార్టీ నుంచి ఫిరాయించిన చాలామంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ అభ్యర్థులుగా ఓడిపోవడం జరిగింది.
అవును.
కాబట్టి ఏంటంటే నేను అనేది అన్ని సందర్భాల్లో ప్రజలు దాన్ని ఆహ్వానించరు.
ఓకే.
ఇప్పుడు వైసీపీ పార్టీలో వాళ్ళ అభ్యర్థిత్వాన్ని ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? వాళ్ళు మెరుగైన అభ్యర్థులు కాదనే కదా. వాళ్ళకి టికెట్ ఇస్తే వాళ్ళు గెలుపు అవకాశాలు తక్కువ ఉన్నాయనే కదా. వాళ్ళకి ఇంటర్నల్ సర్వేలో వాళ్ళ వ్యూహకర్తలు ఇచ్చిన రిపోర్ట్లో ఏదో ఒకటి వీళ్ళకి ప్రతికూల సంకేతాలు అందబట్టే కదా పార్టీ నాయకత్వం వాళ్ళని డిజైన్ చేసుకోవడానికి సిద్ధపడుతుంది. అటువంటి సందర్భంలో అక్కడ చెల్లని కాసు ఇక్కడ మట్టుకు ఎట్లా చెల్లుబాటు అవుద్ది? ఇవాళ ఏం మాట్లాడుకుంటున్నాం? మేకతోటి సుచరిత గారిని పత్తిపాడు నుంచి తాడికొండకు మార్చారు. పత్తిపాడులో ఆమెకి గెలుపు అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టి తాడికొండకు మార్చిన మాత్రాన పత్తిపాడులో గెలవలేనామా తాడికొండలో గెలుస్తుందని చెప్పని నా నమ్మకం ఏంటనే కదా ప్రశ్న తలెత్తుతుంది. ఇదే పరిస్థితి ఇవాళ వైసీపీ పార్టీలో గెలవటానికి ఆస్కారం లేని నాయకులు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన మాత్రాన అంటే వాళ్ళకి ప్రజాదరణ కోల్పోయింది అని వాళ్ళు ఆల్రెడీ ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీయే భావిస్తున్నప్పుడు వాళ్ళ వల్ల తెలుగుదేశం పార్టీకి ఏదైనా అదనపు ప్రయోజనం చేకూరితే పర్వాలేదు, కానీ దానికన్నా ఆల్రెడీ పార్టీలో కొనసాగుతూ ఉన్న, పార్టీ పట్ల లాయల్గా ఉన్న, కష్ట నష్టాల్లో పార్టీకి అండదండలు అందిస్తూ ఉన్నా, ముఖ్యంగా నాయకుడి పట్ల విధేయత చూపిస్తూ ఉన్నా, ఆ పార్టీతోటి అనుబంధం, ఎమోషనల్ అటాచ్మెంట్ కలిగి ఉన్న నాయకులు వాళ్ళు మనసు నొచ్చుకునే పరిస్థితులు మటుకు తలెత్తకూడదు.
అవును. ఓకే.
అటువంటి పరిస్థితి తలెత్తకుండా చూసుకోగలిగే ఆ సర్దుబాటు చేయగలిగే యుక్తి పార్టీ నాయకత్వం వైపు నుంచి ప్రదర్శించగలిగితే అప్పుడు ఏదైనా ఎంతో కొంత అడిషనల్ యాడాన్ అడ్వాంటేజ్ అవుద్దేమో తప్ప లేని పరిస్థితిలో వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి వాళ్ళు నియోజకవర్గాల్లో వాళ్ళ అభ్యర్థిత్వాన్ని కనుక పరిగణలో తీసుకున్న పరిస్థితిలో తెలుగుదేశం పార్టీలో మళ్ళీ అదొక సంక్షోభ పరిస్థితులకు దారితీయడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఏంటంటే మొట్టమొదట ఈ అంశాలన్నీ పరిగణలో తీసుకొని అనుభవం ఉన్న పార్టీ, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం, అనుభవం ఉన్న నాయకుడు, వీటినన్నింటినీ పరిగణలోకి తీసుకోకుండా ఆయన కూడా నిర్ణయం తీసుకుంటారని అనుకోవట్లా. కాబట్టి మొత్తానికి మొత్తానిగా గేట్లు ఎత్తేసి అందరిని రమ్మనే పరిస్థితులు ఆయన వైపు నుంచి కూడా ఉండకపోవచ్చు. ఇప్పుడు నిన్న ఇద్దరు ఎమ్మెల్యేలు చేరారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు. వాళ్ళిద్దరికీ మీకు టికెట్లు ఇవ్వడం సాధ్యం కాదని చెప్పని చెప్పేశారని చెప్పని అంటున్నారు. దానికి ఇష్టపడే వాళ్ళు చేరారని అంటున్నారు. అంటే వైసీపీ పార్టీలో అసలు ఇమడలేని పరిస్థితిలో వాళ్ళు టికెట్ ఇవ్వకున్నా పర్వాలేదు అని చెప్పని వాళ్ళు ఈ పార్టీలోకి వచ్చినట్టుగా ఆల్రెడీ చర్చ నడుస్తుంది. అది అటువంటి పరిస్థితిలో ఏదైనా భవిష్యత్తులో మీకు ఏదైనా అవకాశం కల్పిస్తాం, కానీ ఇప్పటికిప్పుడైతే మా అభ్యర్థులు కాదని మీకు టికెట్ ఇవ్వడం సాధ్యం కాదు అని చెప్పని చెప్పి దానికి సిద్ధపడి వచ్చే వాళ్ళని తీసుకుంటే పర్వాలేదు, కానీ టికెట్ ఇచ్చే కండిషన్ మీద మీ పార్టీలోకి వస్తామనే పరిస్థితి అయితే అటువంటి కండిషన్కి తలొగ్గి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ఓకే. యా, చూద్దాం సార్, చేరికలు అయితే భారీగా ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎంత జాగ్రత్తగా తెలుగుదేశం పార్టీ ఉంటుందనేది చూద్దాం. Thank you very much.